లక్ష్యం మనం పెట్టుకోవాలి కదా. మన జీవితం ఎలా ఉండాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా ఒక లక్ష్యం అనేది ఉండాల. ఆ లక్ష్యానికి చేరుకోవడానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఒక అతను ఈరోజు చాలా పేరున్న బిజినెస్ మ్యాన్. తను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఒక టీ స్టాల్ స్టార్ట్ చేయాలి అనుకున్నాడు. ఆ టీ స్టాల్ స్టార్ట్ చేసేదానికి తన దగ్గర డబ్బులుంది. ఆల్రెడీ టీ స్టాల్ ఎలా రన్ చేయాలి టీ అనేది తన కోచింగ్ కూడా తీసుకున్నాడు. కానీ తను స్టార్ట్ చేయడానికి ముందు తను ఏమనుకున్నాడు, అందులో ఏమేమి వర్క్ ఉంటుంది, నేను ఒక ఎంప్లాయీని అందులోకి తీసుకోవాలి అంటే ఫస్ట్ నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి కదా అనేసి తను ఒక టీ స్టాల్లో ఎవరికీ తెలియకుండా ఒక 3 మంత్స్ వర్క్ చేశాడు. నేను ఒక ఫెసిలిటేటర్గా నేను వర్తబుల్లేనా అని. మనము ఏ రోల్లకైనా వెళ్ళిపోయేటట్టు ఉండాలి, అప్పుడు మాత్రమే మనం.